అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకురా, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి. ఇక ఇప్పుడు దేశం వెలుపున ఎక్కడ ఇన్నా, ఏ సందులో ఇన్నా, ఏ ఇంట్లో ఇన్నా, ఏ బజార్లో ఇన్నా, ఏ వాడకట్టుకు ఇన్నా కలకత్తా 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 చిన్న డాక్టర్ అమ్మ, కలకత్తా చిన్న డాక్టర్ అమ్మ, కలకత్తా చిన్న డాక్టర్ అమ్మకు అన్యాయం జరిగింది. కలకత్తా చిన్న డాక్టర్ అమ్మను ముచ్చటార్థంగా నిలువున నిట్ట నిలువున పానం మింగిర్రు. ఇక ఇదే నడుస్తుందిలా ఊరు వాడ అంతా. ఎందుకంటే మరి ఆ డాక్టర్ అమ్మ మీద అంత ఆ రకంగా అస్సలు చెప్పవశం లేకుండా అత్యాచారం చేసి అన్యాయంగా పానం మింగి పాడు చేసిర్రు కాబట్టి ఇక మరి ఇప్పుడు ఊకుంటారులా. ఇక మరి ఆడ ఈడ ఈడ ఆడ చిన్న చిన్న డాక్టర్లు ఏం చేసుకొస్తున్నారు అంటే, ఇగో రేపటి రోజున కూడా ఇంకా ఎన్ని అవుతాయో, ఇంకా ఏం పోతాయో, ఇంకో ఈ దుర్మార్గులకు కఠిన శిక్ష విధించాలి, రాబోయే రోజుల్లో వాళ్ళకు అసలు శిక్ష మామూలుగా ఉండకూడదు అని ఇగో ఈ రకంగా పాపము వీళ్ళు ఒక వినూత్నంగా ధర్నా చేస్తుర్రులా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలా. అంటే చూడుర్రి పాపం తోటి డాక్టర్ అమ్మ ఇదైపోతే ఇక తోటి డాక్టర్ అమ్మలుగా మేమేం చేయాలి అని ఇగో ఈ రకంగా వినూత్నంగా చేసి ఇటు సర్కారుకు, అటు మేధావులకు, ఇటు జనాలకు కనువిప్పు కలిగేలా ఇగో ఈ రకంగా ఆడబిడ్డలు బజారుకెక్కి ఇగో మాకు ఈ రకంగా అన్యాయం జరుగుతుందని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుర్రులా ఈ తాడేపల్లిగూడెం విద్యార్థినులు.
బ్రో.
అస్సలు మొత్తానికి బుడ్డ పోరగాళ్ళ పైసలల్లా ఎవరు పడ్డారు దొంగలు? అగో గా దొంగలు ఎవరో జర్ర బయటికి రావాలి. ఎందుకంటే బుడ్డ పోరగాళ్ళ పైసలు తింటుర్రు మీరు, మానక మరవక తింటుర్రు కాబట్టి ఇవాళ చాలా తకిలీఫ్ అవుతుంది. ఎందుకు మీరు బుడ్డ పోరగాళ్ళ పైసల మీద కన్ను పెట్టిర్రు అని హరీష్ రావు నీ దండం పెట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు బహిరంగ లేఖ రాసిండ్రుల్లా. ఇక బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళ పథకానికి ప్రభుత్వం నిధులు ఎందుకు విడుదల చేస్తలేదు? పెండింగ్లో ఉన్న 80 కోట్ల ఆ పైకము ఈ తప్పకుండా ఇప్పుడు బుడ్డ పోరగాళ్లకు అందియాలి, పాఠశాలలకు అందియాలి. ఈ ఏడాది 130 కోట్లు విడుదల చేయాల్సి ఉండగా ప్రభుత్వము ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా సప్పుడు చేయకుండా సడి చేయకుండా మరి ఎందుకని ఈ పైసలు 130 కోట్లు పంచుతలేదు, 130 కోట్లు ఇస్తలేదు, 130 కోట్లు విడుదల చేస్తలేదు అని హరీష్ రావు ఆమాయ వెళ్ళబోసుకుంటుండుల్లా. చూడాల మరి హరీష్ రావు అయ్య నీ దండం పెట్టి నిన్న మొన్ననేమో రుణమాఫీ పంచాది, ఇక ఇప్పుడేమో బుడ్డ పోరగాళ్ళ పైసల పంచాది, ఇక మరి ఈ పాఠశాలల పైసల పంచాది మరి ఎందాక పోతుందో ఏం కదో కానీ మొత్తానికైతే హరీష్ రావు బోనాల పండుగ నాడు సిగ ఊగినట్టే ఊగుతుండుల్లా సర్కారు మీద.
ఎండిపోయిన బువ్వ మాడిపోయిన గట్క, ఎండిపోయిన బువ్వ మాడిపోయిన గట్క, సలిగంజి పోసుకొని సప్పాది మింగితే కక్కుడు ఎరుగుడు పెట్టి లచ్చువమ్మో లచ్చువమ్మ, డొక్కంత గుంజిందా లచ్చువమ్మో లచ్చువమ్మ. ఇక గీ పాట ఆనాడు ఎప్పుడో గద్దరన్న నోట వాడుకున్న పాట. కానీ మరి ఇవాళ ఎందుకని కావచ్చు Mana Telangana TV వాళ్ళు గీ పాటని ఇప్పుడు గుర్తు చేస్తుర్రు అని మీకు అనుమానం రావచ్చు. అగో గాడికి వస్తున్నా. ఇక అసలు ముచ్చట ఏంటంటే, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో అబ్బా స్వామివారికి అపచారం జరిగిందుల్లా. ప్రతిరోజు ఉదయం 11 గంటల 30 నిమిషాలకు జరగవలసిన నివేదన ఆఖరికి వస్తారు కల్లా అర్ధ గంట లేట్ చేసి పాడు చేసేదట. ఎందుకు అంటే వంట చేసే బ్రాహ్మణుడు ఇంత ఊడ్చుకొని నారాయణ అని పడుకుండట. ఓ లోకమా, ఇది ఎక్కడ ఈ చంద్రములో దేవుడా. ఇక మరి ఈ ముచ్చట సడిగా పెద్ద మనిషి ఊకుంటాడు, ఇక ఆయనకంటే పెద్దోడు అరే రే రామచంద్ర గిట్టటాయరా అని దబ్బ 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 వచ్చిపోయే భక్తులకు మరి నైవేద్యం అది ప్రసాదం పెట్టాలన్నా, మరి దేవునికి నైవేద్యం పెట్టినాక కదా ప్రసాదం పెట్టేది. ఏ నీ దండం పెడితే వాళ్ళు ఇక ఎచ్చి పచ్చి అది ఇది ఆగం ఆగం ఆగ మేఘాల మీద కావాలా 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 దేవునికి నైవేద్యం కావాలా కావాలని ఉడకబెడితే అది ఉడికి ఉడకని కూడు ఆఖరికి వస్తారు కల్లా మాడిపోయిందట. ఈ మాడిపోయిన ప్రసాదాన్ని భక్తులకు ఎట్లా పెడతారు, ఏం చేస్తారు, అసలు మీరు ఏం చేస్తుర్రు, ఇదేనా మీ తరీకా అని పాపం లైన్లో ఉన్న భక్తులు ఆ పూజారుల మీద మన్ను దుమ్ము వస్తుర్రులా చూస్తుర్రా. ఆఖరికి వస్తారు కల్లా ఇవాళ వేములవాడ రాజరాజేశ్వర దేవుడు కూడా మాడిపోయిన నైవేద్యాన్ని స్వీకరించవలసి వచ్చిందుల్లా ఈ పండితులు ఈ పూజారులు చేయబట్టి. అంటే చూడురి ఎక్కడ పోతుంది, ఏమైపోతుంది ఈ లోకం, అసలు ఏం నడుస్తుంది, అసలు ఎక్కడ అర్థం కాకుంటుందిలా లోకం మీద ఆధ్యాత్మిక భావన ఉన్నోళ్ళు కొంతమంది వీళ్ళను తిట్టి తిట్టి పోస్తున్నారు. మరి కొసకి ఏమవుతుందో ఏం కథో కానీ రాజన్న ఉసురు ఎవరికి ముడుతుందో ఏం కథ పోయి.
ఆ బియ్యమే అన్నం ఎక్కడిది? బియ్యం కొద్దిగా బియ్యం ఉన్న ప్రసాదాలు అంతే. లేదు ఇక మరి అది ఏం చేస్తాం, అది బంద్ చేయి.
నేను పోయేది ముండ్లకంప తొవ్వ కాదు, మురికి కాలువ కాదు, కండ్లకు అద్దుకునే రామ చక్కని బంగారం వసంటి రోడ్డు. మరి రోడ్డు మీదంగా పోతుంటే నాకు ఏమన్నా అవుతుంది, లేకపోతే నా పానం పోతుంది అంటే ఏ రకంగా టక్కర్ల పరంగా కాకుండా నడుచుకుంటా పోతుంటే అమ్మో ఇది ఏమన్నా పాతాళలోకం పోతుందా ఏంది, కుంగిపోతుందా ఏంది, కరిగిపోతుందా ఏంది, వంగిపోతుందా ఏంది అని ఆలోచన చేస్తాము. మీదంగా మెరుగులు ఆ మేడి పండు చూడు మేలిమై ఉండు అన్నట్టు మీదంగానేమో మేడి పండు వల్ల ఉంది, లోపల మాత్రం అంత లుకలు కావట. ఇక మరి మలేషియా దేశం కాని దేశం మలేషియా ఆ దేశంలో కౌలాలంపూర్, ఆ దేశం రాజధాని పేరు. ఇక కౌలాలంపూర్లో నీ దండం పెడితే కండ సంబూరంగా ఉన్న రోడ్డును చూస్తుంటే ఆహా ఎంత ఆనందమో మనసుకు. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఇక చూడుర్రి ఆ రోడ్డు చక్కదనం ఉందో. మహిళ అయ్యో రోడ్డు మీద పోతుంటే మంచిగానే ఉంది కదా రోడ్డు అని నడుచుకుంటూ పోతుంటే ఊకూగనే కుప్ప కూలి పాడైపోయి మురికి కాలువల పడ్డదుల్లా ఈ సక్కని తల్లి. చూస్తుర్రా నాణ్యత లేని పని వల్ల ఎంత ఇకారం తప్పిన పని అవుతుందో. ఇగో గిది కథ. అబ్బా,
Okey, saya
నేను ఒకే ఒక్క రోజులో ఎంతో ఫేమస్ కావాలి, సోషల్ మీడియాలో నా పేరు మోత మోగాలి. అసలు ఎంత అంటే ఎవరు ఊహించనంతగా ఆ గంటలలో కాదు, రోజులలో కాదు, నిమిషాలలో, సెకండ్లలో నా పేరు మొత్తం యావత్ దునియా మీద మోత మోగాలి, నా పేరు ఫేమస్ కావాలి, నా ఫిగరు ఎవ్వరు చూసినా గుర్తుపట్టాలి అని ఇంకో ఈ రకంగా ఇప్పుడు సోషల్ మీడియాలలో రీల్స్, ఇన్స్టా, ఫేస్బుక్ ఏ కన్నా ఏషాలేసి దండం పెడితే చెప్ప వశం కాకుంటుందిలా నేటి తరం యువకుల పోరగాళ్ళ పలుసు పోరగాళ్ళ ముచ్చట. ఇక ఎందుకంటే ఇక మరి నేను ఏం చేస్తే బాగుంటుంది, నేను ఎట్ట చేస్తే బాగుంటుంది, ఎవరితోటి సెల్ఫీ ఫోటో దిగి నేను సోషల్ మీడియాలో పెట్టాలి, ఏ ప్రదేశంలో దిగాలి నేను ఫోటో, ఏ ప్రాంతంలో దిగాలి, ఎక్కడ ఏం చేయాలి, ఏం చేస్తే నేను ఫేమస్ అవుతా, ఈ రకంగానే ఆలోచన చేస్తుర్రు. ఇక సందుల్ల బొందుల తిరుగుడు, ఈ రకంగా సెల్ఫీలు ఫోటోలు తీసి పెట్టుడు. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఒక పొల్లగాడు ఏం చేసిండంటే సైకిల్ మోటార్ మీద మరి వీళ్ళకు వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు బండ్లు తగిలించినట్టుగా కట్లు కొట్టుకుంటా స్టంట్లు చేసుకుంటా ఆగమాగం జగన్నాథం చేసి ఆని పాడైపోను ఉచితార్థంగా పోలీసులకు దొరికిపోయిండుల్లా ఈ పోరడు. అసలు ఈ పోరగాడు ఏం చేసిండంటే ఇక డబ్బు డబ్బు డబ్బు, ఈ డబ్బుతోని బండి మీద ఏం పని చేసిండో, ఎట్టెట చేసిండో, ఏం కథో. ఇగో ఈ పోలీస్ సారు మనకు లైన్లకు వచ్చిండు. ఆ సారు కానీ అయ్యా ఇక ఈ పిరగాని ఉద్దారకము ఫేమస్ ఫేమస్ ఫేమస్, ఆఖరికి వస్తారు కదా ఫేమస్ ఏమైందో జర్ర చెప్పు.
నిన్న మనకు ఈవినింగ్ ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక అతను, వంశీ అనే అతను మోటార్ సైకిల్ పైన స్టంట్లు చేసుకుంటూ పబ్లిక్ ప్లేస్లో పబ్లిక్కు డిస్టర్బ్ చేసుకుంటూ న్యూసెన్స్ చేసుకుంటూ పైసలను వెదజల్లుతూ మోటార్ సైకిల్ మీద స్టంట్స్ చేసి లైక్స్ కోసం పెట్టిండు అతను. అది పబ్లిక్లో బాగా వైరల్ అయ్యి న్యూసెన్స్ అయ్యింది. ఇటువంటి స్టంట్లు రోడ్లపై చేయడం పబ్లిక్కు ఇన్కన్వీనియన్స్ కల్పించడం లాంటివి చేస్తే సిపి గారి ఆదేశం ప్రకారం మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఆ ఇన్స్టాగ్రామ్లో వెరిఫై చేసి అతను ఎక్కడ ఉంటాడో ఐడెంటిఫై చేసి కేసెస్ రిజిస్టర్ అయినాయి. అతని పైన 3 కేసులు, సనత్ నగర్లో ఒకటి, కేపీహెచ్బిలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి. ఆ 3 కేసులలో అతన్ని ఈరోజు తీసుకొని వచ్చి జ్యుడిషియల్ రిమాండ్కు కోర్టుకు పంపడం అయినది. అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపేయడం అయినది. ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఇట్లా స్టంట్లు చేసి పెడితే అందరిపైన లీగల్ యాక్షన్ తీసుకోబడుతుంది. Thank you.
అయ్యో భగవంతా, ఎంత పనాయే నా పని. ఆఖరికొస్తారు కల్లా నేను బిగ్ బాస్ షోలు సినిమాలు ఎంత చేసి ఎంత క్రేజ్ సంపాదించుకున్నా ఆఖరికొస్తారు కల్లా నా పరువంతా ఇలా గంగల కలిసే గారా దేవుడా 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 అని కాకి శోకం తీస్తున్నాడు అన్నులా సినిమా హీరో నాగార్జున. నీ పాడైపోను గారా. ఎంత పని చేసే హైడ్రా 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 హైడ్రా. ఈ హైడ్రా చట్టం చల్లగుండా హైడ్రా చేయబట్టి ఇలా సక్కదనాల ఎన్ కన్వెన్షన్ మాదాపూర్లో ఉన్న ఎన్ కన్వెన్షన్ హాల్ను 7 కాడికి పక్కన వలగజీరి 16 పచ్చలు చేసిర్రు. లా అబ్బా. తమ్ముడికుంట చెరువులో 3 ఎకరాల 30 గుంటలను కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ను కట్టిండని ఓ ఈ నోట ఆ నోట గుసగుస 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 గుస. ఇక మరి ఆ నోట ఈ నోట ఓ ఇక మరి హైడ్రా శివల పడ్డదట. ఇక పాయ హైడ్రా ఊకుంటాదుల్లా ఆగ మేఘాల మీద వచ్చి 7 కాడికి కుప్ప నూకిందుల్లా. ఇక ఈ ముచ్చట సడిగన్నా ఇక మరి పెద్ద మనిషి బిగ్ బాస్ ఆయన ఉన్నా కదా నాగార్జున, అక్కినేని నాగార్జున సినిమా హీరో, ఇక బయటకు వచ్చి మైకుల ముందర ఆంబాయం ఎల్లగక్కుతుండుల్లా. అస్సలు మొత్తానికి అది ఒక ప్రైవేటు భవనము. ఎందుకని ఈ రకంగా పట్టా భూమిలో ఉన్న భవనాన్ని ఈ రకంగా మీరు ధ్వంసం చేసిర్రు, నాశనం చేసిర్రు అని పాపం నాగార్జున అతలా కుతలం అవుతుండుల్లా. ఆఖరికి వస్తారకల్లా హైడ్రా ఎంత పని చేస్తుందో చూడుర్రి.
అంటే కొన్ని ఫోర్జీ కూడా ప్రాబ్లం ఉన్నాయి కదా.
వాయిస్ వినిపించండి దూరం.
ఎటున్నాయి మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి Mana Telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.